విఘ్నేశ విఘ్నేశ నీ పూజలు చేసేమయ్యా రారా భూమిపైకి. ఉండ్రాళ్ళ గణపయ్యా మా మొరనే వినవయ్యా కరుణతో కాపాడు. విఘ్నేశ విఘ్నేశ నీ పూజలు చేసేమయ్యా రారా భూమిపైకి. ఉండ్రాళ్ళ గణపయ్యా మా మొరనే వినవయ్యా కరుణతో కాపాడు. తొలి సంధ్యాకాంతుల్లా మా ఇంట వెలిసావు, విద్యా బుద్ధులనిచ్చి పిల్ల పాపలనిచ్చి అంతటితో ఆగక నువ్వు అందరినీ రక్షించు. విఘ్నేశ విఘ్నేశ నీ పూజలు చేసేమయ్యా రారా భువి పైకి. ఉండ్రాళ్ళ గణపయ్యా మా మొరనే వినవయ్యా కరుణతో కాపాడు. వేకువతో నిద్రలేచి చన్నీళ్ళ స్నానము చేసి మట్టితో నీ ప్రతిమను చేసి పూజించేము. వేకువనే నిద్రలేచి చన్నీళ్ళ స్నానము చేసి మట్టితో నీ ప్రతిమను చేసి పూజించేము. చుక్కల్లో చంద్రునిలాగా గణముల్లో ప్రప్రథమునిగా ఐరావత పోలికలన్నీ నీలో చూడగా. వేగమెరారా గణపయ్యా మా వెంటుండి నడిపించు విఘ్నేశ. విఘ్నేశ విఘ్నేశ నీ పూజలు చేసేమయ్యా రారా భువి పైకి. ఉండ్రాళ్ళ గణపయ్యా మా మొరనే వినవయ్యా కరుణతో కాపాడు. భూలోకపు రక్షణకై యుగ యుగాలలో నిన్ను నిలుపుటకై ముక్కోటి దేవతలంతా నిన్ను కోరగా. చేమంతి ఛాయల తల్లి మీ అమ్మ పార్వతీదేవి నిన్ను నిలిపెను తనకు రక్షగా. చేమంతి ఛాయల తల్లి మీ అమ్మ పార్వతీదేవి నిన్ను నిలిపెను తనకు రక్షగా. ఈశుడు వచ్చి నిన్ను ఛేదించి గజరూపము నీకు ఇచ్చగా. విఘ్నేశ విఘ్నేశ నీ పూజలు చేసేమయ్యా రారా భువి పైకి. ఉండ్రాళ్ళ గణపయ్యా మా మొరనే వినవయ్యా కరుణతో కాపాడు. విఘ్నేశ విఘ్నేశ నీ పూజలు చేసేమయ్యా రారా భువి పైకి. ఉండ్రాళ్ళ గణపయ్యా మా మొరనే వినవయ్యా కరుణతో కాపాడు.